Hi friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో క్యారమెల్ మఖానాను చూపించబోతున్నాను. మనము మొక్కజొన్నను పాపింగ్ చేస్తే మనకు పాప్కార్న్ అనేది ఎలా తయారవుతుందో, తామర గింజలను పాపింగ్ చేయడం వల్ల ఇలా మనకు మఖానా అనేవి రెడీ అవుతాయి. ఇవి చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తీసుకోవచ్చు వీటిని. ఇవి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మంచి రెమెడీ అండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ క్యారమెల్ మఖానా తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మందపాటి ప్యాన్ తీసుకోవాలి మఖానాను ఫ్రై చేసుకోవడానికి. ఇందులో నేను ఒక కప్పు వరకు మఖానాను తీసుకుంటున్నాను. ప్యాన్ కాస్త హీట్ ఎక్కాక మంటను లో టు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకుంటూ మనము ఈ మఖానాన్ని దూరగా ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని అలాగే వదిలేయకూడదు. అలాగే వదిలేయడం వల్ల మాడిపోతాయి. చూడండి, ఇలా కలుపుతూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కాస్త మనకు క్రిస్పీగా వస్తే సరిపోతుంది. చూడండి, మనము మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయడం వల్ల ఇలా మనకు తుంచి చూస్తే ఇలా క్రిస్పీ లాగా వస్తే మనకు ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వీటిని సర్వ్ పక్కన ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మరలా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇక్కడ నేను 1/4 కప్ అండి, ఒక కప్పుకు పావు కప్పు వరకు బెల్లం తురుమును తీసుకున్నాను. పావు కప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువగా స్వీట్ కావాలంటే ఇంకాస్త యాడ్ చేసుకోండి. దీన్ని కొద్దిగా వాటర్ పోసి ఒక 2 నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుందండి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. మనకు ఈ బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనం వేసుకున్న బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది కదా. ఇలా మరుగుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనం రెడీ చేసి రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మఖానాను పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ బెల్లం సిరప్ అనేది పూర్తిగా మఖానాకు పట్టే విధంగా ఇలా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారాక మనం రెడీ చేసిన క్యారమెల్ మఖానా అనేది ఎంత క్రిస్పీగా రెడీ అయ్యాయో. వీటిని ఇలా పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక వేసి పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు మనము పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. వీటిని వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా చాలా హ్యాపీగా తినేయచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిది. షుగర్, బీపీ ఎలాంటి వాటికైనా కూడా ఇది చాలా మంచిదండి. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.